చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం ఎంత దుష్ప్రచారం చేశారో చూసాం, ఎంతమందిని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారో చూసాం. బాగున్నదాన్ని బాగలేదని చెప్పి తన మీడియా ద్వారా, తన ద్వారా ఏది పడితే అది, ఇక సినిమా రైటర్లు వాళ్ళ దగ్గర ఉన్నారు అని చెప్పి గట్టిగా మంచి మంచి పదాలు సృష్టించి మరీ జగన్మోహన్ రెడ్డి గారి పద పరిపాలన పైన వాడేవారు. విధ్వంసం అయ్యిందని చెప్పి సినిమా రైటర్లు అంత బలంగా వాళ్ళు రాయగలుగుతారు. మనకెళ్ళేమో మన దరిద్రం సినిమా రైటర్లేమో లేకపోయాం. మనం కూడా ఈ పరిపాలనకి ఇది ముంచే ప్రభుత్వం ఐదని కాదు, కానీ ఒక మంచి బలమైన వాడు ఒకటి తగిలితే కానీ మనం కూడా బలంగా మాట్లాడగలుగుతాం. Because ఎందుకంటే మనం ఏమి చేయనప్పుడు అంత బలమైన పదాలు వాడారు. అవి పట్టుకొని పదే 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 మన మీద దుష్ప్రచారం చేశారు. ఈరోజు మన దగ్గర ఆ బలమైన పదాన్ని మనం పట్టుకోవాలి. వాస్తవానికి ఇది ఆ విధ్వంసం అనేది వీళ్ళకి సెట్ అయ్యింది, అంతకు మించి మనం వాడాలి. వాస్తవానికి అంతకు మించి దరిద్రంగా ఉంది పరిపాలన. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎప్పుడు ఫెయిల్ అయిందంటే ఐఏఎస్ అధికారు భార్యలు, ఐఏఎస్ అధికారుల భార్యలు సీఎంఓలో అధికారుల అపాయింట్మెంట్ల కోసం డబ్బులు డిమాండ్ చేశారు చూడండి, స్టార్ హోటల్లో ఉండి. స్వయంగా ఇది ఏబిఎన్ రాధాకృష్ణ రాశాడు ఆర్టికల్ ఇది. ఆ రోజే పరిపాలన ఎంత దారుణంగా ఉందో ఆ రోజే చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీ, ఈ ప్రభుత్వ పరిపాలన ఆయన చెయ్యలేరు అని చెప్పి క్లియర్గా అర్థమైపోయింది. డిజాస్టర్గా మారిపోయింది పరిపాలన ఆ రోజే. ఇప్పుడేం కొత్తగా మారిపోయింది ఏం కాదు. ఇక ఈ మధ్య రఘురామకృష్ణరాజు గారు కానీ, లేకపోతే శ్రీకాళహస్తి ఇష్యూ కానీ, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే ఇష్యూ కానీ, ఆ మధ్య అనంతపూర్ ఎమ్మెల్యే ఇష్యూ కానీ, లేకపోతే కూన రవికుమార్ గారి ఇష్యూ కానీ, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే గారి ఇష్యూ కానీ, ఇక చాలా ఉన్నాయి. ఎన్ని గుంటూరు ఈస్టా వెస్టా ఆయన, వెస్ట్ అనుకుంటా ఆయన, నజీర్ అహ్మద్ ఎవరో ఆయన, ఇట్లా చాలా ఉన్నాయి. తిరువూరు ఇష్యూ కానీ, ఇక కర్నూలు జిల్లాలో ఎమ్మెల్యేల ఇష్యూ కానీ, మంత్రులు చేస్తున్న హడావులు కానీ, ఓరి నాయన ఒక్కరి మీద పట్టు లేదు చంద్రబాబు నాయుడు గారికి, అధికారుల మీద పట్టు లేదు, నాయకుల మీద పట్టు లేదు. పూర్తిగా రాష్ట్రాన్ని కొలాప్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వ్యవస్థలన్నీ ఇప్పుడు నీరుగార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చివరాఖరికి చంద్రబాబు నాయుడు గారు మంచి చేయాలనే ఆలోచన కంటే కూడా ఇంకా కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి సిద్ధప సిద్ధపడతా ఉన్నాడు. తను చేస్తున్న తప్పుల్ని, తను ప్రభుత్వం ఏదైతే వ్యవస్థలన్నీ నీరుగారిపున్న ప్రయత్నాన్ని సరిచేసే ప్రయత్నం మాత్రం చేయట్లా. ఇప్పుడు సింపుల్గా నిన్న కొలికపూడి గారి ఇష్యూ తీసుకుందాం. ఆయన ఎంపీ కేశినేని చిన్ని గారు నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత దగ్గరైన వ్యక్తి. ఆయన పైన ఎంత పెద్ద ఆరోపణలు చేశాడంటే, మరి ఆయన పైన చేస్తే ఆయన పైన సపోర్ట్ లేకుండా ఎలా చేయగలుగుతాడు? గంజా బ్యాచ్ని తీసుకొచ్చి అతను అమ్మించే ప్రయత్నం చేశాడు చిన్ని గారు అని చెప్పి మాట్లాడారు. రెండోది, నాలుగు వందల మందికి ఎక్కడో ఒక కన్సల్టెన్సీ ద్వారా, ఈయన కన్సల్టెన్సీ కన్సల్టెన్సీ ద్వారా వేరే చోట ఉపాధి కల్పిస్తూ ఒక దేశంలో వాళ్ళందరి జీతాలు ఈయన అకౌంట్లో కొట్టించుకుంటున్నాడంట. వాళ్ళ చేత అక్కడ గొడ్డు చాకరీ చేయించుకొని హైదరాబాద్లో ప్రైవేట్ స్థలం ఒకటి, గవ గవర్నమెంట్ స్థలం ఒకటి నూట యాభై కోట్లకి అమ్మేశాడంట. అందరికి రియల్ ఎస్టేట్ వెంచర్ ఫ్లాట్లు వేస్తాం ఇది అని చెప్పి గవర్నమెంట్ స్థలం వాళ్ళందరూ ఈయన చుట్టూ తిరుగుతూ ఉన్నారంట. ఆ జాబులు చేసే వాళ్ళ తల్లిదండ్రులు ఏదైతే అట్లాంటాలో ఒక కంపెనీ, సాఫ్ట్వేర్ కంపెనీ జాబులు ఇప్పించారు చూడండి ఈయన ఈయన కన్సల్టెన్సీ ద్వారా వాళ్ళందరూ తిరుగుతూ ఉన్నారంట. ఇక అత్యంత దారుణం ఏంటంటే కొలికపూడి శ్రీనివాసరావు గారి దగ్గర ఐదు కోట్లు తీసుకున్నారు కదా. అట్లాగే మొన్న ఆ మధ్య ఏదైతే తిరువూరు మున్సిపాలిటీని టీడీపీ మన వాళ్ళని కొన్ని కొనుగోలు చేసి కైవసం చేసుకుంది. ఆ మున్సిపాలిటీకి సంబంధించిన కౌన్సిలర్లకి రేషన్ మాఫియా, ఇసుక మాఫియా, లేకపోతే వివిధ మాఫియాల నుంచి వచ్చిన డబ్బుతోటే అవి తీసుకుపోయి ఆ కౌన్సిలర్లు కొన్నారంట. ఇంకా ప్రజాస్వామ్యంలో ఏం ఉపయోగం? బెదిరించి భయపెట్టి డబ్బులు ఇచ్చి కొని ఇంత దారుణమైన పరిపాలన, ఇంత దారుణమైన పరిపాలన. సేమ్ ఇలాంటి కొలికపూడి గారి మీద చేసిన ప్రయత్నమే నందిగామలోని ఒక ఎమ్మెల్యే గారి పైన చేస్తే, మహిళా ఎమ్మెల్యే గారి పైన ఆమె తిరగబడేలేక సైలెంట్ అయ్యారంట. ఇక కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇంకా చాలా మాటలు మాట్లాడారు. విజయవాడలో విజయవాడ విజయవాడ విజయమాల్య అంటారు ఆయన్ని, పేకాట క్లబ్బులు నడుపుతాడు, ఆయనకి డబ్బులు ఇస్తే వెనక్కి రావు, ఆయనకి అసలు ఆస్తులే లేవు, ఆయనకి అసలు వ్యాపారాలే లేవు, ఏంటి దుర్మార్గం ఐదని చెప్పి. ఇవన్నీ విన్నాక నిన్న రఘురామకృష్ణరాజు గారిది, లేకపోతే ఎమ్మెల్యేలది, ఎమ్మెల్యేల అవినీతికి సంబంధించి రోజు చంద్రబాబు నాయుడు గారు సీరియస్ ఆఖరిసారి హెచ్చరిస్తున్నాం, మీరు అందరికి సీరియస్ హెచ్చరికలు ఐదని చెప్తారు. కానీ ఇవన్నీ పేటరైపోతా ఉన్నారు. అధికారం వచ్చింది ఇంకా మాకు మళ్ళీ రాదు అనే ఆలోచనతో ఉన్నారు వాళ్ళు. ఇంత దుర్మార్గంగా పరిపాలన సాగుతుంటే మాది అద్భుతం, మాది సూపర్, మాది బంపర్ అని మాట్లాడే వాళ్ళని ఇంకేమనుకోవాలో ఆలోచించండి. ఇంకేమనుకోవాలి? ఒక ఎంపీ హోదాలో స్వయంగా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, నారా లోకేష్ గారికి బాగా సన్నిహితుడు, అటువంటి వ్యక్తి పైన ఇంత తీవ్రమైన ఆరోపణలు చేసినప్పుడు ఇది నిజమే అని చెప్పి అందరికి అందరికీ నమ్ముతున్నారు. ఎందుకంటే ఆయన ఒక్క నియోజకవర్గం కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా అంతే జరుగుతూ ఉంది. ఈరోజు గంజా కేసులు ఏమన్నా ఆపారా, మద్యం కుంభకోణాలు ఏమన్నా ఆపారా, లేకపోతే నకిలీ మద్యం దొరకడం ఏంది, లేకపోతే ఇదేమి ఇదేమి ఎట్లా తీసుకుపోతున్నారు పరిపాలన? రాష్ట్రంలో ప్రతి ఒక్క చోట నకిలీ మద్యం, ఇసుక అక్రమం, మట్టి అమ్మకం, మైనింగ్ అని చెప్పి నిన్న మొన్న దాకా ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధించిన పెద్ద పెద్ద ఆర్టికల్స్ వచ్చినాయి. ఎంత ఎలా తీసుకెళ్తున్నారంటే రైతు సమస్యలు పట్టవు మీకు, నిరుద్యోగుల సమస్యలు పట్టవు, మహిళలకు ఇవ్వాల్సిన పథకాలు పట్టవు, అభివృద్ధి సంగతి దేవుడు ఎరుగు. ఇంకా మీరు పరిపాలన ఎందుకు చేస్తున్నారంటే పబ్లిసిటీ, ప్రజల మనిషిని నేను, ప్రజల కోసం తిరుగుతున్నాను నేను, రెయ్యం బొగులు నేను. రాత్రి వెంకటకృష్ణ కూడా ఇవన్నీ చెబుతుంటే కొలికపూడి శ్రీనివాసరావు ఆయన కూడా ఇంత ఆశ్చర్యపోయాడు, ఇదేంద్రా స్వామి అది ఇదని, ఇంతున్నాయా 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 అని. తొవ్వే కొద్ది ఇంకా ఆయన ఒక్కడే కాదు ఇంకెంతమంది వస్తాయి చూడండి. ఇవన్నీ చూశాక కౌంట్ డౌన్ స్టార్ట్స్ ఫర్ టీడీపీ అనిపిస్తూ ఉంది. Because ఎందుకంటే ఇంత తక్కువ స్పాన్లో ఇంత వ్యతిరేకత సాధించింది ఏ ప్రభుత్వం లేదు. మామూలుగా జనరల్ ఈ లెవెల్లో ప్రభుత్వ వ్యతిరేకత ఉంటే ఏ ప్రభుత్వానికైనా పద్దెనిమిది నెలలకి ఈయనకి ఎక్కడో ఆకాశంలో ఉంది, ఈయనకి ఎక్కడో ఆకాశంలో ఉంది. హోప్ అనేది ఈయన ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో ప్రజలు వదిలేశారు. Because ఎందుకంటే మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్, ఒక మంత్రి హోదాలో స్టార్ హోటల్లో విచ్చలవిడితనం, స్వయంగా వీళ్ళు టీడీపీకి సంబంధించినటువంటి టీవీ డిబేట్లు పెట్టేవాళ్ళు, తర్వాత పేపర్ల ఆర్టికల్ రాసేవారు, వీళ్ళే చెప్తున్నారు ఓరి నాయన ఇదేం పరిపాలన నాయన, ఇది ఇటువంటి పరిపాలన మేము గతంలో ఎప్పుడు చూడలేదు ఐదని. ఇంత దారుణంగా పడుతున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు అస్సలు కనీసం ఎందుకు అనేది కూడా మాట్లాడట్లా.
ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారని కూడా అడగట్లా. ఏమన్నంటే మీడియాలో లీకులు మాత్రం వస్తాయి, సీరియస్ హెచ్చరికలు, సీరియస్ హెచ్చరికలు, హెచ్చరిస్తున్నాను, ఇదే ఆఖరి రోజు, ఇదే ఆఖరి రోజు అని. ఆ ఆఖరి రోజులు ఇదే హెచ్చరికలతోనే అయిపోయింది. ఇదే ఇంకంతమించి ఏది ముందుకు పోయేది లేదు ఇక్కడ, అంతకుమించి ఏది ముందుకు పోయేది లేదు. పరిపాలన మొత్తం స్తంభింపజేశారు. నిజం చెప్పాలంటే ఈరోజు విజయవాడ వరదల్లో కూడా సరిగ్గా చేయలేకపోయారు. లడ్డు ఇష్యూ ఒకటి తెస్తారు, బోట్లు ఇష్యూ ఒకటి తెస్తారు, కాసేపు డైవర్షన్ ఆదాని అంటారు, కాసేపు షర్మిలా గారి అంశం అంటారు, కాసేపు అరెస్టులు, రెడ్ బుక్ల పేరుతో విచ్చలవిడిగా అరెస్టులు, హోమ్ మినిస్టర్ పనితీరు బాగాలేదంటారు, ప్యాకర్ క్లబ్బులు నడుపుతున్నారంటారు. ఇక ఎంత దారుణంగా ఉందంటే ఈ సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎప్పుడు లేనంత విధంగా ఉంది. తుని ఘటనే చూడండి, ముసలాయన పాపం తెసిపోయాడంటే ఎంత ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఎలా పనిచేస్తుందో చూడండి. కనీసం భద్రత కల్పించాలని టీచర్స్ ఎంత బాధ్యతగా వ్యవహరించాలి, ఎంత బాధ్యతగా వ్యవహరించాలి. ఎవరో తాత అది ఇది అనగానే పంపించేస్తారా? ఇంటికి ఫోన్ చేసి కనుక్కోవాల్సింది లేదా? అసలు ఇంత దారుణమైన పరిపాలన విధానం, వ్యవస్థలన్నీ నీరుగార్చారు. ఇదేమన్నంటే అప్పులేం విచ్చలవిడిగా, దాదాపు అప్పులు రెండు లక్షల పైగా కోట్లు, రెండు లక్షల కోట్లు పైగా చేశారు అప్పులు. ఇది ఎప్పుడూ లేనంత దారుణంగా ఉంది పరిపాలన. ఎప్పుడూ లేని ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవు, ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు లేవు, పథకాలు అమలు చేయడానికి డబ్బులు లేవు, రోడ్లు సరిగ్గా ఉండవు. ఏమన్నంటే ఎమ్మెల్యేలు అరాచకాలు, చంద్రబాబు నాయుడు గారు పబ్లిసిటీలు, బ్యాక్ ఎండ్లో ఉండి వీళ్ళందరినీ సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. అంతకుమించి ఏమి కొత్తగా ఏం లేదు. ప్రభుత్వం అయితే నిజంగా కొలికపూడి శ్రీనివాసరావు గారు చెప్పింది ఎంతే, చెప్పాల్సింది ఎంత ఉంది ఇంకా.